కాకినాడ పోర్టులో ప్రస్తుతం 10వ నెంబర్ హెచ్చరిక జారీ చేశారు. మిగతా చాలా పోర్టుల్లోనూ దాదాపు అలాంటి పరిస్థితే ఉంది. ఇందుకే ఏ హెచ్చరిక ఎప్పుడు జారీ చేస్తారు? తుఫాన్లు సముద్ర ప్రాంతాల్లో ఉధృతంగా ఏర్పడినప్పుడు మొదటిగా ప్రభావితమయ్యే ప్రాంతాలు పోర్టులు. దీంతో మత్స్యకారులు, కార్గో కార్యకలాపాలు, సముద్ర రవాణా అన్ని తుఫాను హెచ్చరిక వ్యవస్థపై ఆధారపడి ఉంటాయి. అందుకే భారత వాతావరణ విభాగం ఐఎండీ తుఫాను తీవ్రత, దూరం, దిశ ఆధారంగా ప్రత్యేకంగా 1 నుంచి 11 వరకు నెంబర్లలో ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ తీరం వైపు దూసుకొస్తున్న మోంతా తుఫాను కారణంగా మచిలీపట్నం, కృష్ణపట్నం, నిజాంపట్నం పోర్టులో ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. 1, 2వ నెంబర్ హెచ్చరికలు ఇవి కేవలం జాగ్రత్త సూచనలు మాత్రమే. తుఫాను ఒక పోర్టుకి 400 నుంచి 750 నాటికల్ మైళ్ల దూరంలో ఉన్నప్పుడు 1వ, 2వ నెంబర్ హెచ్చరికలు జారీ చేస్తారు. అంటే అల్పపీడనం ఏర్పడినప్పుడు తొలిగా పోర్టుకి హెచ్చరించే సూచనలు. తక్షణం జాగ్రత్త పడాల్సిన అవసరం లేదు, కానీ అప్రమత్తంగా ఉండాలన్న దానికి సంకేతాలు. ఇక 3, 4 నెంబర్ హెచ్చరికలు. ఈ హెచ్చరికలు జారీ చేస్తే అప్రమత్తంగా ఉండాలి. తుఫాను 150 నుంచి 400 నాటికల్ మైళ్ల దూరంలో ఉన్నప్పుడు 3వ, 4వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు ప్రకటిస్తారు. ఇవి తుఫాను పోర్టుకి దగ్గర పడే అవకాశం ఉందని సంకేతం. ఈ సమయంలో మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తోంది ఈ సంకేతం. ఇక 5, 6వ నెంబర్ హెచ్చరికలు. ఇక్కడ నుంచి అసలు ప్రమాద సూచికలు ప్రారంభమవుతాయి. తుఫాను 50 నుంచి 150 నాటికల్ మైళ్ల దూరంలో ఉన్నప్పుడు 5వ, 6వ నెంబర్ హెచ్చరికలు జారీ చేస్తారు. ఈ సమయంలో గాలులు బలంగా వీస్తాయి, అలలు ఎగిసిపడతాయి. పోర్టు పరిసరాల్లో ప్రభావం స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. ఈ నెంబర్ల హెచ్చరికలు జారీ చేస్తే పోర్టులోని అన్ని కార్యకలాపాలన్నీ నిలిపివేయాలి. ఇక 7వ నెంబర్ హెచ్చరిక ఎక్స్ట్రీమ్లీ సివియర్ సైక్లోనిక్ స్టోమ్ దశ ఉంది. భారీ వర్షాలతో పాటు గంటకి 90 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. 5 గంటల కిందటే కాకినాడ పోర్టుకి 7వ నెంబర్ హెచ్చరిక జారీ అయింది. ఇప్పుడు గ్రేట్ డేంజర్ సిగ్నల్ జారీ అయింది. ప్రస్తుతం కాకినాడ పోర్టు కార్యకలాపాలన్నీ నిలిచిపోయాయి. ఇక 8 నుంచి 10వ నెంబర్ హెచ్చరికలు. ఈ నెంబర్ హెచ్చరికలు అత్యంత ప్రమాద స్థాయిని తెలియజేస్తాయి. తుఫాను 100 నాటికల మైళ్ల లోపల ఉన్నప్పుడు 8, 9, 10వ నెంబర్ హెచ్చరికలు జారీ చేస్తారు. తుఫాను నేరుగా పోర్టు సమీప తీరానికి తాకే ప్రమాదం ఉందని అర్థం. ఈ దశలో గాలి వేగం 200 కిలోమీటర్లకి పైగా ఉంటుంది. ఈ సమయంలో పోర్టు పూర్తిగా మూసివేయాలి. నౌకల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సి ఉంటుంది. ఎమర్జెన్సీ రెస్క్యూ టీముల్ని సిద్ధం చేయాలి. అదేవిధంగా పోర్టు మొత్తం ఖాళీ చేయాలి.
ఇక 11వ నెంబర్ హెచ్చరిక, ఇది ఎమర్జెన్సీ సిచ్యువేషన్. 11వ నెంబర్ హెచ్చరిక అంటే తుఫాను పోర్టు సమీపంలోనే ఉందని, తీవ్రమైన గాలులు వీస్తాయని అర్థం. ఈ హెచ్చరిక వచ్చిందంటే సమాచార వ్యవస్థలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. విద్యుత్, కమ్యూనికేషన్, రవాణా అంతరాయం కలుగుతుంది. ప్రజలు, సిబ్బంది సురక్షిత ప్రదేశాల్లో ఉండాలని అర్థం. ఇలా వాయుగుండం కదలికల్ని బట్టి తుఫాను హెచ్చరికలు జారీ చేస్తారు. ప్రస్తుతం కాకినాడ పోర్టుకి గ్రేట్ డేంజర్ సిగ్నల్ జారీ అయింది. కాకినాడ పోర్టులో కార్గో సర్వీసులన్నీ నిలిచిపోవాలని ఆదేశాలు ఇచ్చారు. ఇలా హెచ్చరికల వ్యవస్థ తీర ప్రాంత ప్రజలు, అదేవిధంగా మత్స్యకారుల భద్రతకి ఎంతో కీలకం. మత్స్యకారులు, పోర్టు అధికారులు, తీర ప్రాంత ప్రజలు ఈ సూచనలు అర్థం చేసుకుంటే ముందుగానే అప్రమత్తం కావచ్చు. తుఫాను ప్రభావం నుంచి సురక్షితంగా బయటపడవచ్చు.